దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని నడిపించమని ఏసు నామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. మరి రోజు మరి ఏడో మాటగా మీ ముందుకు తీసుకురావాలని ఆశతో ఉన్నానండి. మరి సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనంగా ఉండొచ్చు, కానీ రక్షింపబడుచున్న మనకి దేవుని శక్తి అండి. అందుకే మరి ఆ అమూల్యమైన మాటలు ఆయన సిలువలో పలికినటువంటి అమ అమూల్యమైన మాటలలో ఏడో మాటతో మీ ముందుకు వచ్చానండి. లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరో వచనంలో చూస్తే, అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించు అప్పగించుకొనుచున్నాను ఆయన ఇలాగూ చెప్పి ప్రాణం విడిచిన. చూడండి, ఎంత భయంకరంగా యేసుప్రభుల వారు చనిపోతున్నారు ఈ సందర్భాన్ని చూడండి. యేసుప్రభుల వారు తన ఆత్మను తండ్రికి అప్పగించుకొనుచున్నాడు. యేసుప్రభు మరి ఆయన ఆత్మను తండ్రికి అప్పగించుకొనుచున్నటువంటి ఆ సందర్భాన్ని మనం గమనిస్తున్నామండి. కానీ యోహాను సువార్త పదో అధ్యాయానికి వస్తే పద్దెనిమిదో వచనంలో, ఎవడును నా ప్రాణము తీ తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకున్నటకు నాకు అధికారం కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని అని అక్కడ మాట్లాడుతున్నారండి. నేను ఎందుకు వచ్చినా ఈ లోకానికంటే మరి నేను దాన్ని మరలా తీసుకున్నటకు నాకు ప్రాణం పెట్టుచున్నాను, ఇందువలన నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడని పదిహేడవ వచనంలో చూస్తున్నాం. ఆయన ఎందుకు వచ్చాడు అంటే ఆయన మనందరినీ రక్షించడానికి, మన మనని పాపము నుంచి విడిపించి మనని ఆ పాప శిక్ష నుంచి దూరం చేయడానికి ఆయన లోకానికి వచ్చి ఆయన ప్రాణం విడిచే టైంలో అంటున్నాడు. ఆయన ఏమని తెలుసా? నా తండ్రి మరి నా ఆత్మను నీకు అప్పగించు నీకు అప్పగించుకొనుచున్నాను అంటున్నాడు. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అంటున్నాడు. తండ్రి వలన ఆయన ఆజ్ఞ పొందాడని చెప్తా ఉన్నాడు. మరి యోహాను సువార్త పదో అధ్యాయం పద్దెనిమిది వచనంలో చూస్తే, ఎవడు నా ప్రాణం తీసుకొనడు, నా అంతటా నేనే పెట్టుచున్నాను అంటున్నాడండి. దానిని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరుసుకున్నటకు నాకు అధికారం కలదు, నా తండ్రి వలన నేను ఆజ్ఞను పొంది ఉన్నాను అని చెప్తా ఉన్నాడండి. ఆయన ఆత్మను మరి తండ్రికి అప్పగించుకొంచున్నాడండి. ఇక్కడ ఇలాగ చెప్పి ప్రాణము విడిచినప్పుడంట అక్కడున్న శతాధిపతి మరి పది నలభై ఏడో వచనంలో చూస్తే, నీతిమంతుడైన అని ఈయన నిజముగా ఈ మనుషుడు నిజంగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుని మహిమపరిచినట్లు చూస్తూ ఉన్నామండి. చూడండి, ఇంకా మరి ఆయన ఆత్మను అప్పగించుకొని నీకోసం నా కోసం ప్రాణం పెట్టిన దైవాన్ని ఇంకా చాలామంది నమ్మలేకపోతున్నారండి.
ఆయన చేసిన ఆ త్యాగాన్ని, ఆయన నీ కోసం నా కోసం మరణించాడని చెప్పినా ఇంకా నమ్మలేనటువంటి వారు చాలామంది ఉన్నారండి. చూడండి, మరి ఇదే సందర్భాన్ని మనము మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయంలో చూస్తే, ఇరవై ఏడో అధ్యాయంలో మనం అక్కడ ఇరవై ఏడో అధ్యాయంలో చూస్తే యాభై వచనం, యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణం విడిచెను. అప్పుడంట దేవాలయపు తెర పైనుండి కింది వరకు చినిగెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను, నిద్రించిన వారు అనేకులు పరిశుద్ధులు మరి శరీరములు లేచెను. చూడండి, పరిశుద్ధులతో శరీరంతో పాటు వాళ్ళు లేచారంటండి. ఎవరైనా ఈ లోకంలో చాలామంది మరణించి ఉన్నారు, మరి చాలామంది మరి చాలామంది మరణించి ఉన్నారు, కానీ ఎవ్వరు మరణించినా ఇలాంటిది ఎప్పుడు కూడా జరగలేదండి. చూడండి, దేవాలయపు తెర చినిగి మరి భూమి వణికిందంట, బండలు కూడా బద్దలై సమాధులు తెరవబడి నిద్రించిన నిద్రించిన అనేక మంది పరిశుద్ధులు పరిశుద్ధుల శరీరాలు లేచెను అనుందండి. చూడండి, ఇంత గొప్పగా మరి కార్యాలు జరిగినాయి ఎప్పుడైతే యేసు ప్రభు తన ప్రాణం విడిచినప్పుడు. మరి ఇంకా చూస్తే మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై నాలుగు వచనంలో చూస్తే, శతాధిపతి అతనితో కూడా ఉన్న యేసుకు కావలి ఉన్న వారు భూకంపము జరిగిన కార్యంలో చూసి మిక్కిలి భయపడి ఈయన దేవుని కుమారుడు అని చెప్తా ఉన్నారండి. అక్కడ కూడా శతాధిపతి ఈయన నీతిమంతుడైనటువంటి వాడని చెప్పాడు. ఇక్కడ చూస్తే శతాధిపతి అంటున్నాడు ఈయన దేవుని కుమారుడు అంటూ ఉన్నాడండి. మనము గమనిస్తే మరి అక్కడ మరి స్టెఫెన్ కూడా అంటున్నాడు ఏమనంటే, ఏం చెప్తున్నాడు స్టెఫెన్? ఏడో అధ్యాయం అపోస్తుల కార్యము ఏడో అధ్యాయంలో చూస్తే, తండ్రి నా ఆత్మను నీకు అప్పగించున్నాను, యేసు ప్రభువా నా ఆత్మను నీకు అప్పగించుకొనుచున్నాను అని మాట్లాడినటువంటి ఆ సందర్భాన్ని చూస్తే అపోస్తుల కార్యము ఏడో అధ్యాయము యాభై తొమ్మిదో వచనంలో చూస్తే, ప్రభువుని గురించి మొరపెట్టుచు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకోమని స్టెఫెన్ పలుకుచు పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి. చూడండి, స్టెఫెన్కి తెలుసు ఆయన ఆత్మను ఎవరికి అప్పగించాలనో. ఆయన మరణము నొందేటప్పుడు అంటున్నాడు, యేసు ప్రభు నా ఆత్మను నువ్వు నీ సన్నిధిలో చేర్చుకో అని మాట్లాడుతూ ఉన్నాడండి.